Hi viewers, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చి 9H ఈ రెండు లెటర్స్ని బేస్ చేసుకొని ElephantDrawing గీయడం అనేది చూద్దాం. ముందు 9 ఇలా రాసుకోండి, H ఇలా రాయండి. నేను ఎలా గీస్తున్నానో చూసి మీరు ట్రై చేయండి. ఫస్ట్ మీరు ఇలా, నెక్స్ట్ ఇంతే, ఇక్కడ 3 లైన్స్ ఇలా డ్రా చేయండి. నెక్స్ట్ వచ్చి మీరు దీనికి కింది వాటికి యాడ్ చేయండి ఇలా. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఓవెల్ షేప్, రౌండ్గా కాకుండా ఓవెల్లా ఇలా ఒక సర్కిల్ తీసుకొని దాంట్లో ఒక రౌండ్ షేప్లో తీసుకోండి ఇలా. ఇది ఐ, ఇంతే. ఇక్కడ ఒక ఇలా లైన్స్ వేసుకోండి. ఇది బ్యాక్ సైడ్ ఉండే చెవి. ఇప్పుడు మనం చేయాల్సింది ఇక్కడ నుండి ఇలా తీసుకొని ఇలా డ్రా చేయండి. లెగ్ అయిపోయింది కంప్లీట్. ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి ఇంకొక లైన్ తీసుకోండి. దీనికి ఇలా కలపండి. ఇప్పుడు మనం ఇక్కడ ఇంకొక లెగ్ గీసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ కూడా ఇంకొక లెగ్. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఇంతే. ఇలా మనం సింపుల్గా లెటర్స్ని బేస్ చేసుకొని గీయొచ్చు. ఇప్పుడు మనం 9 H అక్షరాలతో ఎలిఫెంట్ గీయడం చూసాం. ఇప్పుడు మరొకటి SH లెటర్స్తో కూడా మనము ఎలిఫెంట్ గీయడం చూద్దాం. అది కూడా సింపుల్గా ఉంటుంది. నేను చూపిస్తున్న విధంగా మీరు ఎస్ రాసుకోండి. ఇది ఎస్. సేమ్ ఇదే విధంగా మనం H కూడా రాసుకుందాం ఇక్కడ.
ఇది ఎస్ లెటర్, ఇది H లెటర్. కాకపోతే ఎస్ను కొంచెం నేను ఏ విధంగా రాసుకున్నానో ఆ విధంగా రాసుకోండి. ఇప్పుడు మనం చేయాల్సింది ఎస్ని ఇలా రాసుకున్న తర్వాత ఇక్కడ ఇలా సింపుల్ అంతే. ఇప్పుడు మనం ఇక్కడ ఇలా ఇలా రాసుకొని కొంచెం ప్రాక్టీస్ చేస్తే, ఫ్రీ హ్యాండ్ మీరు ప్రాక్టీస్ చేశారనుకోండి, ఇది ఈజీగా అయిపోతుంది. అప్పుడు మీకు సేమ్ ఇక్కడ కూడా ఒక ఓవెల్ షేప్లో ఉన్న సర్కిల్ తీసుకొని అందులో రౌండ్గా గీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ ఐబ్రో సేమ్ మనం ఫస్ట్ ఎలిఫెంట్కి ఎలా తీసుకున్నామో అలానే ఇక్కడ వరకు ఇలా తీసుకున్న తర్వాత ఇలా డ్రా చేసుకోండి. నెక్స్ట్ పక్కన ఇంకొక లెగ్, ఇంతే. సేమ్ మనం ఫస్ట్ ఎలిఫెంట్కి ఎలా అయితే డ్రా చేసుకున్నామో అలా చేసుకున్న తర్వాత ఈ లెటర్ వరకు ఇలా తీసుకోండి. తర్వాత ఇలా డ్రా చేయండి. టైల్, ఇంతే. drawing కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైతే drawing పైన ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోవాలనుకుంటున్నారో వారికి ఈ వీడియోని సెండ్ చేయండి. Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.